భూక్యా సరిత విజయ్ కుమార్ వారి వివాహానికి హాజరైన లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా కోఆర్డినేటర్ లావుడియా పల్లవిరాజు నాయక్. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం భూక్యా తాండాలో భూక్యా జీవన్లాల్ కౌసల్య గార్ల కనిష్ట పుత్రికతో పవిత్ర వేద మంత్రాలతో అంగరంగ వైభవంగా పెళ్లి చేయటం జరిగింది. పెళ్లి రిసెప్షన్ బాదావత్ బుజ్జి కీర్తిశేషులు సర్వగార్ల కనిష్ట పుత్రుడు విజయ్ కుమార్ గార్ల రిసెప్షన్ వేడుకల్లో ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. లంబాడా లైవ్ ఐక్యవేదిక డిస్టిక్ కోఆర్డినేటర్ లావుడియా పల్లవిరాజు నాయక్, అజ్మీరా వెంకటేష్, పోరిక సుజాత, గులాబ్ సింగ్, భూక్యా సునీత మోహన్, ఝాన్సీ, భూక్యా మౌనిక మురళి, భూక్యా విజయరాజు, బోడా బాలమణి, రాజేందర్, ఇస్లావత్ మంజుల, బాలు, ఇస్లావత్ సరోజన, శ్రీనివాస్, మాలాత్ కల్పన, అనిల్, హాసిని, చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్, శ్రీనివాస్ నాయక్, వనిత, రవినాథ్ లావుడియా, వనిత, గోవర్ధన్ కళ్యాణ్, శ్రవణ్, జీవన, శ్రీ భూక్యా రజిత, కిరణ్, సర్పంచ్, జడ్పీటీసీ లావుడియా హరికిషన్ మరియు నర్సంపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. ధర్మతాండా సర్పంచ్ బాదావత్ రవి, స్వరూప, విక్రమ్ సింగ్, సరిత తదితరులు పాల్గొని.